అటు వాలంటీర్లను టచ్ చేస్తే ప్రవీణ్ రెడ్డి సంగతి ఏంటో చూస్తామంటున్నారు ఎమ్మెల్యే రాచమల్లు. ముగ్గురు పెళ్లాల్ని మార్చి మూడు జెండాలతో జతకట్టే వ్యక్తి కూడా వాలంటీర్ల గురించి మాట్లాడతారు అంటూ తీవ్ర విమర్శలు చేశారు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు. వాలంటీర్ వ్యవస్థను చూసి భయపడే ఇలా మాట్లాడుతున్నారు. ప్రవీణ్ రెడ్డి వాలంటీర్లపై చేసిన వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పాలి అంటున్నారు రాచమల్లు. లేదంటే మా సత్తా ఏంటో ప్రవీణ్కి చూపిస్తామంటున్నారు. ఇంకా రాచమల్లు ఏమన్నారు? మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సుధీర్ అందిస్తారు. సుధీర్.
టీడీపీ అధికారంలోకి వస్తే వాలంటీర్లనందరినీ కూడా రోడ్డు మీద బట్టలు తీసుకొడతాను అంకుశం సినిమాలో లాగా అని చెప్పేసి టీడీపీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై మనతో మాట్లాడటానికి స్థానిక ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మనతో ఉన్నారు. సార్ చెప్పండి, టీడీపీ అధికారంలోకి వస్తే వాలంటీర్లందరినీ కూడా కొడతాం, ఇష్టానుసారంగా చేస్తామనే వ్యాఖ్యలు చూసాము ఇదే ప్రొద్దుటూరులో టీడీపీ ఇన్ఛార్జ్ అన్నమాట. దీన్ని ఏ విధంగా చూస్తారు?
ప్రొద్దుటూరు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఒక్కరే కాదు మాట్లాడింది, పవన్ కళ్యాణ్ మాట్లాడినాడు, చంద్రబాబు నాయుడు మాట్లాడినాడు. చంద్రబాబు నాయుడు అయితే ఏకంగా వాలంటీర్లు అందరూ ఇళ్లలో లేనప్పుడు వచ్చి లోపలికి వచ్చి మీ ఇంట్లో సామాన్లు బంగారు దొంగతనం చేస్తే ఎట్లా, మీ డాటా అంతా సెలెక్ట్ చేసుకొని ఇచ్చి ఏదో చేస్తారని ఒకటి, రెండవది భర్త లేనప్పుడు వస్తే ఎట్లా, ఇవన్నీ ఆయన మాట్లాడినాడు. పవన్ కళ్యాణ్ అయితే ఏకంగా మీ ఇంటి ఆడవాళ్ళనే ఎగుమతి చేస్తారు వ్యభిచారానికి అని చెప్పి మాట్లాడినాడు. ఈ ఊరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి అయితే ఇంకా రెండు ఆకులు ఎక్కువ చదివినాడు కాబట్టి తాట తీస్తా, రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్లందరినీ రోడ్ల మడి అంకుశం సినిమాలో రామిరెడ్డిని ఈడ్చుకుంటూ పోయి కొట్టినట్టు బట్టలు ఇప్ప తీసుకొడతా అని చెప్పి మాట్లాడినాడు. ఆడపిల్లలను, మగపిల్లలను, ఇరవై ఐదు సంవత్సరాల పెళ్లి కాని పిల్లలను పట్టుకొని బ్రోతలోస్కు అమ్మాయిలు సప్లై చేస్తారని ఒకడు, భర్త లేనప్పుడు వచ్చి ఆడవాళ్ళను లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తారని ఒకడు, బట్టలు ఇప్పదీసి కొడతారు రోడ్డనని చెప్పి ఒకడు మాట్లాడుతున్నారు. వీళ్ళకి ఏమన్నా బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా అనేది నా ప్రశ్న. నేను నిన్న సూటిగా ప్రశ్నించేది ఒకటే, ఎందుకు మీకు వాలంటీర్లు చూస్తే, వాలంటరీ వ్యవస్థను చూస్తే మీకు అంత భయం? మూడు పెళ్ళిళ్ళు చేసుకునేవాడు ఒకడు, మూడు పార్టీలతో జతకట్టేవాడు ఒకడు, మూడు పిల్లలను మార్చేవాడు ఒకడు, మూడు పార్టీలు మార్చేవాడు మరొకడు. ఇట్టటోళ్లకు ఇట్లాంటి మాటలు కాకుండా ఎట్లాంటి మాటలు వస్తాయనేది ఒకటి. కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన వాలంటీర్ వ్యవస్థను ఉద్దేశించి మాట్లాడిన ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా మీ మాటలు వెనక్కి తీసుకొని వాలంటీర్ వ్యవస్థలో ఉండే అమ్మాయిలకు అబ్బాయిలకు అందరికీ క్షమాపణ చెప్పినట్టయితే కనీసం మర్యాదలో మర్యాద అయినా దక్కుతుంది. అట్లా కాకుండా తాట తీస్తానంటే ఆ వాలంటీర్లో ఏ ఒక్క పాప జోలికైనా ఏ ఒక్క అబ్బాయి జోలికైనా పోయి చర్మం టచ్ చేస్తే తాట వద వలచడం కాదు, ఆ తాటను తగిలితే నీ కథ ఏందో ఆలోచించుకో.
వాలంటీర్ వ్యవస్థపై ప్రవీణ్ కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై రాచమల్లు కూడా గట్టిగానే స్పందించారు. వాళ్ళని తాట తీయటం కాదు, ఆ తాటను టచ్ చేస్తే నీ సంగతి ఏంటో కూడా చూస్తామని చెప్పి చెప్తున్నారు. Camera person Rajesh Sudheer, T V nine, Proddatur నుంచి.